తిరుపతి జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రానికి సంబంధించి మేజర్ పంచాయతీ అయిన శెట్టిగుంట గ్రామంలోని కొయ్యి బొమ్మల హస్తకళ ప్రదర్శన కేంద్రాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర ఐఏఎస్.
రెండు ఉన్నాయి సార్ ఇక్కడ దగ్గర దగ్గరగా. అందువల్ల దానికి మాకు రేటు పడిపోయింది కదా, గిట్టుబాటు కావట్లేదు.
ఈ ఎన్ని ఎకరాలు ఉంది మీకంటే?
మామిడికాయలు వేసి అరటి, బొప్పాయి.
ఒకవేళ ఈసారి కూడా బరువు రావచ్చేమో, రెండు రూపాయలే అమ్మచ్చేమో ఈసారి మామిడికాయ.
చెప్పలేం.
పంట విపరీతమైన పంట.
ఈసారి కూడా పూత ఎలా ఉంది?
లాస్ట్
బనానా ప్లాంటేషన్
కొంచెం క్లియరింగ్
ఎంత ఇచ్చారు?
నార్త్ ఇండియా కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు.
ఎంత ఇచ్చారు?
బండికి వచ్చింది మీరే సార్.
నాలుగు రూపాయలు. సో మొత్తానికి
ఆరు రూపాయలు, నాలుగు రూపాయలు, ఐదు రూపాయలు సార్.
ఏడు రూపాయలు కూడా ఇచ్చారు.
ఆరు రూపాయల నుంచి తగ్గింది సార్.
ఆరు రూపాయలు అంటే వర్షాకి వేసిన వాళ్ళక, మధ్యలో ర్యాంపులకి తోలిన వాళ్ళక?
ఇలా సార్, వర్షాకేసిన వాళ్ళకి ఆరు రూపాయలు సార్.
ఫస్ట్ ఆరు రూపాయలు సార్, మళ్ళీ ఐదు వచ్చింది, నాలుగు వచ్చింది, లాస్ట్ నాలుగు వచ్చింది.
నాలుగు వచ్చింది, మూడు వచ్చింది సార్. సార్ మీకే సార్, మీకే మీకే సార్.
మామూలు ఇది ఎంతగా అమ్ముతున్నారు?
ఇది వచ్చి five thousand sir.
Five thousand.
Two thousand అంటే కొయ్య, మా కొయ్య అయితే వాళ్ళు తెచ్చిస్తే.
ఏ ఇది అంటే ఏ వుడ్ ఇది?
ఇది వచ్చి red sandal sir, pure.
Red sandal ఐదు వేలే.
ఐదు గాడికి అంటే కేజీ లెక్క నమ్మం కదా సార్, కేజీ లెక్క సార్ వర్క్ కాస్ట్.
ఇక్కడ కాదు, ఇదేం జపాన్ కాదు కదా సార్, చైనా జపాన్ అయితే మీరు కొంటారు, కొనుగోలు కాస్ట్తో కలిపి అంత కడతారు.
మరి మీరు లేపాక్షికి ఏం పంపట్లేదా?
లేపాక్షికి ఇస్తాం సార్, లేపాక్షికి ఇస్తాం. లేపాక్షికి ఇంకా వచ్చే
ఇచ్చిందే సార్, మీరు ఇచ్చిందే.
అలాగే చెప్పాము సమస్య. సెంట్లు పోయింది, పదకొండు సెంట్లు కానీ ఎంత వచ్చింది డబ్బులు
లేదు సార్, మొత్తం ఆరు మంది.
నా దగ్గర ఉంది. థర్టీ టూ ల్యాక్స్
అందరికీ కూడా శంకరన్న శంకరన్న చెప్తే సార్, ఇప్పుడు ఆల్రెడీ ఈ రోడ్డు పోతాం సార్, పాత రోడ్డు. ఈ రోడ్డు టచ్లో ఉంటే మాత్రం దీనికి ముప్పై ఐదు లక్షలు ఇచ్చారు సార్. దీనికి టచ్ కాకుండా మీరు సపరేట్గా లోపల తీసుకున్నారు సార్, దానికి ఆరు లక్షలు ఇచ్చారు సార్.
లోపల లోపల అంటే ఇంకేంటి, అంత రోడ్డు ఎమ్మటేగా తీసుకుంది.
రోడ్డు అమ్మటే మరి వస్తాయి మూడు
రోడ్డు ఆనుకొని.
మధ్యలో ఉండదు, టచ్ ఉండదు.
ఎంత డిఫరెన్స్ ఎట్లా వస్తుంది అంటే అబట్టింగ్ రేట్ ఎక్కువ ఉందా?
అది సార్ మేము అడుగుతున్నది అది.
మాకు ఈ విషయం వేసినాం సార్, వేసినాం సార్,
అంటారు, అది వెయ్యండి. వెయ్యని వాళ్ళు కూడా వెయ్యండి. సెట్టిగుంటది అంతది కూడా ఒకేసారి తీసుకొని
మాకే సార్ అన్యాయం జరుగుతుంది, మీరు దయచేసి మాకు న్యాయం చేయండి.
పిలిపిస్తాను రెండు మూడు వారాల్లో. శనివారం రోజు నేను పిలిపిస్తాను.
Thank you sir.
Sir sir మా సార్ మా స్కూల్లో ప్రాబ్లం
ఏమైంది?
కోవిడ్ పోయినాడు సార్. వారం రోజులైంది సార్ పోయి. నన్ను రూమ్ రంగుల వాళ్ళు వచ్చి నేను వెయ్యొద్దు, మా ఆయన వచ్చి నన్ను చూసుకోమంటే పట్టుకొని పోలీస్ స్టేషన్లో కేసు పెట్టుకుంటే వాళ్ళు తీసుకోవాలా. ఇంటికి వచ్చి ఆడవాళ్ళందరూ పట్టుకొని అందరూ కొట్టినారు సార్ నన్ను.
మా మా మాట్లాడుతాను.
మా ఊర్లో ఉన్నారు చూడండి, ఆయన బొమ్మ వాళ్ళు అందరూ అడుగుతున్నారు సార్.
ఈయన కొట్టాడు.
ఆయన సార్ మా పంచాయతీ ఊర్లో ఉన్నారు సార్. ఆయన ఉంది, ఆయన ఉంది, మీరు అడగండి సార్, న్యాయం అవుతుంది.
నాకు చెల్లెలు కావాలి సార్. ఈ పాప వీళ్ళ చిన్న మామ చిన్న మామ కొడుకు ఆ, వాళ్ళ
పట్టుకొని అందరూ కొట్టినారు సార్.
బంధువులేనయ్యా, ఎందుకు కొట్టారు?
అంటే.
ఫ్యామిలీ గొడవలు.